హాయ్, హలో, నమస్తే, welcome to RVR TV. ఈరోజు మనం స్కందగిరిలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో వేద విద్వాన్ మహాసభలో ఉన్నామట. నాలుగో రోజు, మొత్తం 5 రోజులు జరుగుతుంది ఈ మహాసభ అనేది. సో ఈరోజు అందులో భాగంగా నాలుగో రోజు అనమాట. ఇప్పుడు మనతో పాటు శ్రవణ్ కుమార్ శర్మ గారు ఉన్నారు. పెద్దమ్మ తల్లి గుడిలో కూడా మన పంతులు గారు లాస్ట్ టైం మనం ఇంత ఆల్రెడీ ఒక వీడియో కూడా చేసాము. మళ్ళీ అదే పంతులు గారు మనకి ఇక్కడ కూడా దర్శనం ఇచ్చారు. సో పంతులు గారిని అడిగి అసలు ఈ Veda Vidwan Mahasabha అంటే ఏంటి, దీన్ని ఒకవేళ అభ్యసిస్తే ఒక మనిషికి ఈ వేదం అనేది ఏ సమయంలో, ఎలాంటి సమయంలో ఎలా ఉపయోగపడుతుంది అనేది గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు. సో మన వేదం నేర్చుకుంటే కనుక, అంటే ఎప్పుడు ఏది ఎలా ఉపయోగపడుతుందో మనకు కూడా తెలీదు. ఈ వేదం నేర్చుకుంటే మనకి ఎప్పుడు ఈ వేదం ఎలా, ఎట్టి పరిస్థితుల్లో, ఎలాంటి పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది అని అంటే ఏం చెప్తారు?
వేద శివ శివో వేదో వేదాధ్యాయి సదాశివ తస్మాత్ సర్వప్రయత్నేన వేదమేవ సదా పఠేతు. వేదంలో ఉన్నది ప్రపంచం మొత్తం కూడా వ్యాప్తి చెంది ఉంది, లేనిదేది కూడా వేదంలో లేదు. అటువంటి ఉంటే అది వేదం ఎప్పుడు కూడా విశ్వసించదు. కాబట్టి వేదంలో ఉన్నదే ప్రమాణం. అటువంటి వేదాలు మన భారతీయులకు పుట్టినిల్లు. అనంతా వై వేదాహ అంటుంది. ఈ సభలు వేద విద్వన్ మహాసభలు గొప్పగా నిర్వహించబడుతున్నాయి. జనార్దనానంద సరస్వతి స్వామి ట్రస్ట్ తరఫున 25వ రజతోత్సవ మహాసభలు ఇవి అద్భుతంగా జరుగుతున్నాయి. శాస్త్ర సభలు, వేదాంత సభలు, వేదార్థ సభలు, అటువంటివి ఎన్నో శాస్త్రాలకి సంబంధించిన గొప్ప గొప్ప పండితులు వచ్చి వారి యొక్క వాక్య విచారం చేస్తూ దానికి వారి యొక్క వివరణ కూడా ఇస్తూ వెళ్తూ ఉన్నారు. నాకు కూడా ఈ అవకాశం ఇచ్చారు చిన్నగా చెప్పడానికి. వేదంలో లేనిది లేదండి. మనకు మనుషులకి ఏది కావాలంటే అది మొత్తం కూడా యంయం క్రతుమధి తేతేన తేనా శ్రేష్టం భవతి. మనుష్యులకి సత్సంకల్పాలు ఏదైతే ఇష్టాలు ఉంటాయో అవన్నీ కూడా వేదంలో ఉన్నాయి. ఒక్కొక్క మంత్రంతో ఒక్కొక్క ఉపాసన చేసినందువల్ల ఆ ఫలితం వస్తుంటుంది. మానసికంగా రుగ్మత ఉన్న వాళ్ళకి కొన్ని మంత్రాలతో చేస్తే ఆ యొక్క మానసిక రుగ్మతలు వెళ్ళి వాళ్ళ యొక్క మనసు ప్రశాంతంగా ఉంటుందని. అలానే మనకు అతీతంగా ఏదైతే అనారోగ్యాలు ఉంటుంటాయో తెలియనివి వాటికి కూడా సామవేదంలో ఉదయం వారు చెప్పారు గణపతి శ్రుతి గారు. ఆ యొక్క సామగానంలో కొన్ని రుక్కులు కొన్ని సామాలు తీసుకొని అది అమావాస్య నాడు మనం హోమంగిన చేస్తే అటువంటి అనారోగ్యం కూడా వెళ్తుంటుందని. అలానే పెళ్లి కాని పిల్లలు ఎవరన్నా ఉంటే ఈ యొక్క కొన్ని మంత్రాలతో మనం ఎప్పుడైతే అభిషేకం చేస్తామో రాత్రిపూట ఆ యొక్క కన్య కానీ ఆ యొక్క అబ్బాయి కానీ వివాహం అవుతుందని. ఇటువంటి ఎన్నో మంత్రాలు మనకు వేదంలో ఉన్నాయి. అవి మనకు ఉపయోగపడేవి. కానీ వేదాలు మొత్తం అనంతానికి అనంత విశ్వానికి మొత్తం కూడా రక్షించే గొప్ప స్థితి ఏదన్నా అది వేదాలకే ఉంటుంది. అటువంటి వేదాలు మనం రక్షిస్తూకుంటూ ఉండాలి. అంటే వేదాన్ని మనం రక్షించేంత వాళ్ళం కాదు, దాన్ని మనం ఏ విధంగా మంచి ముందుకు తీసుకెళ్తామో దాన్ని మనం సహాయ సహకారం ఏ విధంగా ఉంటే ఈ వేదాలు ముందుకు ఆ యొక్క వేదాభ్యాసం చేసే విద్యార్థులకు కానీ పాఠశాలకు కానీ మన వంతు చేస్తూ ఉంటే ఎంతెంతో గొప్ప మంది గొప్ప గొప్ప పండితులు తయారై ఆ వేదంలో ఏముందో తెలుసుకునే గొప్ప ప్రజ్ఞా మేధ కలిగిన విద్యార్థులను కూడా వేదాంతం నేర్చుకొని అసలు వేద విజ్ఞానంలో ఎంత గొప్ప శాస్త్రం నిమిడి ఉంది అవన్నీ కూడా చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఏ విధంగానంటే మనకు కరోనా మొన్న వచ్చింది, దానికి ఎంతో లక్షలు కోట్లు పెట్టినా కూడా దాన్ని తయారు చేయాలంటే కొన్ని డాక్టర్లే చేయాలి తప్ప మనం అందరం వెళ్ళి చేయడానికి ఉండదు. అలానే వేదం కూడా వారి యొక్క ఆ యొక్క స్థితిని అనుగ్రహించి వాళ్ళు ఆ యొక్క వేదాన్ని అభ్యసించి దాంట్లో వేదార్థంలో ఆ మంత్రాన్ని యొక్క అర్థాన్ని గ్రహించి దాని ఉపాసన ఏ విధంగా చేయాలో అవి ఆ విధంగా సక్రమంగా చేస్తే గిన దాని యొక్క గొప్ప ఫలితాలు చాలా ఉంటాయి. కాబట్టి అటువంటి మంత్రానుష్ఠానాన్ని మనం కాపాడుకుంటూ ఉండాలంటే వేదమే భాండాగారం. ఆ వేదం ఒక పెద్ద రాశిగా ఉంది. దాంట్లో మనం ఈ శాస్త్రాలు, వ్యాకరణం, ఇతిహాసం, సంస్కృతి ఇవన్నీ కూడా దాంట్లో ఏముందో తెలుసుకునే గొప్ప గొప్ప కారకాలే ఈ షడంగాలు కానీ ఈ యొక్క వ్యాకరణం కానీ ఉపయోగపడుతుంది. ఇవన్నీ తెలుసుకొని అటువంటి వేదాంలో ఏముందో తెలుసుకుంటూ ఉంటే గొప్ప అనుభూతి మనకు కూడా కలుగుతుంది. అది కలగకున్నా మనకు ఒక ట్యాబ్లెట్లో ఎటువంటి ఔషధాలు ఉన్నాయో తెలియకున్నా అది ఏ విధంగా మన శరీరం మీద అది దాని యొక్క ప్రభావం ఉంటుందో అలానే వేదంలోని ఒక్కొక్క మంత్రం మనకు అర్థం తెలియకున్నా దాని యొక్క ప్రభావం మన మీద ఉంటుంది. దాని యొక్క ఆశీస్సులు మనకుండి మనకేం కావాలో అది చేసి పెడుతుంటుంది. మనకు అర్థం కానక్కర్లేదు, కానీ ఆ యొక్క వింటేనే, అందుకే శృతి అంటారు వేదాన్ని. అటువంటి వేదాన్ని మనం ఎప్పుడు కూడా వింటూ ఉంటే కూడా ఆ యొక్క ఫలితాలు ఇస్తూ ఉంటుంది. దాన్ని మనము చాలా ఉపాసనతోని చిన్నప్పుడే పిల్లలు ఉపనయనం చేసుకొని 6వ ఏట మొదలుపెట్టి గురు శిష్య పరంపరగా ఒక 13 సంవత్సరాలు 12 సంవత్సరాలు కృషి చేస్తే కానీ ఒక వేదాన్ని అధ్యయనం చేయలేరు. కాబట్టి అటువంటి వేదాన్ని మనం ఎప్పుడు కూడా ఆ వింటూ దాని యొక్క రుచిని తెలుసుకుంటూ మనం ఉండాలని, ఆ యొక్క వేద పురుషుని అనుగ్రహం పొందాలని, ఇటువంటి కార్యక్రమాలు అనేకం జరగాలని కోరుకుంటూ శుభం భూయాతండి.
ధన్యవాదాలు గురుగారు, చాలా చక్కగా చెప్పారు. మా ఆడియన్స్కి కరెక్ట్గా అర్థమయ్యేలా చెప్పినందుకు మీకు కూడా ధన్యవాదాలు. శంకర మఠంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడిలో అయితే ఉన్నాం. సుబ్రహ్మణ్య స్వామి గుడిలోనే ఆంజనేయ స్వామి కూడా కొలువుదీరు ఉన్నారు. సో ఇక్కడ ఈ గుడిలో ఆంజనేయ స్వామి చాలా ప్రత్యేకత కలిగి ఉన్నటువంటి ఆంజనేయ స్వామి అని చెప్తున్నారు. నిన్న కూడా నేను వస్తుంటే క్యాబ్లో ఆ డ్రైవర్ అంటున్నాడు అనమాట, మేడం ఈ గుడిలో ఏమన్నా మహత్యం ఉందా, లేకపోతే ఏమైనా స్పెషాలిటీ ఉందా, ఎందుకు అందరూ ఈ గుడికి రావడానికి అంత ఇంట్రెస్ట్ చూపిస్తుంటారని అడిగారు. యాక్చువల్గా నాకు కూడా డౌట్ వచ్చింది. ఆ డౌట్ క్లియర్ చేసుకోవడానికి ఇక్కడ ఈ గుడిలో ఉన్నటువంటి పంతులు గారిని అయితే నేను తీసుకుని వచ్చేసాను మాట్లాడడానికి. గురుగారిని అడిగి అసలు ఎందుకు ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామికి ఇంతమంది భక్తులు ఉన్నారు, ఎందుకు వస్తుంటారు, అండ్ వడమాల వేసి పూజించడం అనేది ఇక్కడ ఇంకొక హైలైట్ అన్నమాట. సో ఆ స్టోరీ అంతా కూడా గురుగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు. చాలామంది ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి గురించి మాట్లాడుకుంటూ ఉంటున్నారు. వడమాల ప్రత్యేకంగా మీరు పూజలు చేస్తారు, వడమాల వేసి అని కూడా చెప్పారు. నేను వస్తుంటే కూడా ఒక డ్రైవర్ అడిగాడు, ఇక్కడ ఈ గుడికి చాలా మంది వస్తుంటారు, ఇక్కడ ఏమైనా ఉందా అని చెప్పి. దాని వెనకాల ఉన్న స్టోరీ ఏమైనా మీరు చెప్పగలుగుతారా?
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయ జయ శంకర హర హర శంకర. మన కాంచీ కామకోటి పీఠాధీశులైనటువంటి శ్రీ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క కంచి మఠంలో కొలువై ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రసిద్ధి ఏమనగా అంటే ఇంత అంత అని చెప్పడానికి లేదు. ఆంజనేయ స్వామి వారిని సాక్షాత్తుగా మన జయేంద్ర సరస్వతి స్వామి వారు వారి చేతులతో ప్రతిష్టాపన చేశారు. ఇంచుమించుగా 32 సంవత్సరాల నుంచి స్వామివారు ఇక్కడ అన్ని రకముల అర్చన కైంకర్యాలు కూడా చేయించుకుంటున్నారు. అలానే విశేషం ఏంటయ్యా అంటే మన దేవాలయంలో రోజుకు ఒక అలంకారం ఉంటుంది. శనివారం నాడు ఇవాళ మనం చూస్తున్నాము సాక్షాత్తుగా స్వామివారిని వెన్నతో చక్కగా అలంకారం చేశాము. ఈ వెన్న అలంకారం ఎందుకు చేసుకుంటారు ఏంటయ్యా అంటే చాలామంది నేను కూడా అడిగాను, ఇంత ఖర్చు పెట్టి ఎందుకు చేసుకుంటున్నారు ఏమిటని. వాళ్ళు చెప్పిన సమాధానం ఎంతో విశేషంగా ఉన్నది. ఏమిటయ్యా అంటే ఈ అలంకారం చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో అభివృద్ధిలో, అలానే మహదైశ్వర్యవంతులై చాలా అత్యద్భుతంగా ఆ యొక్క అలంకారాలు, అలానే మరి విశేషంగా వడమాల సేవ, ప్రతిరోజు కూడా వడమాల సేవ. ఈ వడమాల సేవ చేయడం వల్ల ఏమిటయ్యా అంటే రాహుగ్రహ దోషములు, అలానే శత్రువుల యొక్క ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగి చక్కగా ఎంతో అత్యంత వైభవపేతంగా ఉంటున్నారు. కాబట్టి ఈ ఆంజనేయ స్వామి వారు కొలిచినటువంటి వాళ్ళందరూ కూడా అణిమాది అష్టసిద్ధులు కూడా చక్కగా వాళ్ళకి వస్తూ ఎంతో విశేషంగా ఇక్కడ భక్తులు కూడా చక్కగా వస్తూ ఉంటారు. జయ జయ శంకర హర హర శంకర.
देख रहा है विनो।
मुझे ये चाहिए सिद्धप्पा जी।
ले लो।
ठीक है, ले लेते हैं।
किसी और ने कोई आपत्ति? बहुत बढ़िया।
सर ये सब कनेक्टेड है।
क्या कनेक्शन है?
निशाना लगाया तो शिकार पक्का।
इस गद्दी की गरिमा इस पर बैठने वाले से होती है।
Hi, this is Rana Daggubati.
दिल खुश कर दिया यार विकास।